పరిశుద్ధాత్మ ఎందుకు వచ్చును? నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకమంతా కూడా పాపము, శరీరాశ, నేత్రాశ, జీవపడంబము కలిగి ప్రతి మనిషి కూడా చెడిపోతూ బలహీనత చెందుతూ దేవునికి దూరం అయిపోతూ ఉంటే, పరిశుద్ధాత్మ శక్తి చేత దేవుడు నమ్ముకున్న ప్రతి ఒక్క బిడ్డల్ని కూడా దేవుడు సర్వసత్యంలోకి నడిపించాలని తన ఆత్మ చేత ఏర్పరచబడిన వారికి, మారుమనసు పొందిన వారికి దేవుడు ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ శక్తిని ఏ ఒక్క వ్యక్తి అయితే పొందుకుంటాడో ఆ వ్యక్తి సర్వసత్యములోనికి నడుస్తాడు. ఆ వ్యక్తి లోక మార్గములో కాకుండా, చెడు సావాసాలు కాకుండా, దుర్నీతి విషయమై దూరంగా ఉండి, పాప విషయమై దూరంగా ఉండి, క్రీస్తుకు సమీపస్తుడిగా ఆత్మ సహాయము చేత సత్యంలోనికి నడిపించబడతాడని దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా రాయబడి ఉంది. చదువుకున్నట్లయితే యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ వచనంలో ఈ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు రాయించడం జరిగింది. ఒకసారి చదువుకుందామా? అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యంలోనికి నడిపించును, మిమ్మును సర్వసత్యంలోనికి నడిపించును అని ఉంది బైబిల్లో. నా ప్రియదేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఒక వ్యక్తి పరిశుద్ధంగా జీవించాలన్నది ఈ రోజుల్లో చాలా కష్టమైన పని అండి. ఎందుకంటే ఎక్కడ చూసినా పాపము, ఎక్కడ చూసినా మనుషుల్ని మోసం చేయటము, ఎక్కడ చూసినా ఒక వ్యక్తిని అపవిత్రమైన మాటల చేత మాట్లాడి దూషిస్తూ ప్రతి ఒక్కరూ కూడా సత్యాన్ని విడిచిపెట్టి అసత్యాన్ని కొరకు ప్రాకులాడుతూ ఉన్నారు. అయితే దేవుడు అంటున్నాడు, తన బిడ్డలకి చెప్తున్నాడు, ఎవరైతే దేవుని యొక్క ఆత్మ నడిపింపు పొందుకుంటారో వారు సత్యాన్ని గ్రహిస్తారు అంట, ఆ సత్యాన్ని వెంబడిస్తారు అంట, ఆ సత్యంలో నిలిచి ఉంటారు అంట, ఆ సత్యము కొరకు వారు జీవిస్తారు అంట. నిజానికి ఈ లోకంలో ఎవరు చెప్పినటువంటి మాట ఒక ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే చెప్పారు. ఆ మాట ఏంటంటే, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని. ఈ జీవము కలిగిన మాటను కేవలం పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. ఎందుకంటే ఎవరైతే దేవుని యొక్క నడిపింపు కోరుకుంటారో సత్య మార్గంలోనికి నడవడానికి అవకాశం ఉంటుంది. రెండోది, పరిశుద్ధాత్మ శక్తిని ఎవరైతే అనుభవిస్తారో వారు వారి శరీరాన్ని కాపాడుకుంటారు అంట. నిజానికి ఈ మాట చాలా స్పష్టంగా అపోస్తులైన పౌలు గారు కొరింథీయుల సంఘానికి రాస్తూ చాలా స్పష్టంగా వివరించినట్లుగా ఉంటుంది. ఒకసారి చదువుకుందాం ఆ మాటను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19వ వచనం ఒకసారి చదువుకుందాం. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా అని అపోస్తులైన పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. నిజమే కదా, దేవుని ఆత్మను ఎవరైతే పొందుకుంటారో వారు సర్వసత్యంలోనికి నడుస్తారు. రెండోది, పరిశుద్ధంగా వారి శరీరాన్ని ఉంచుకుంటారు అంట. ఈరోజు క్రైస్తవులండి దేవుని ఆత్మ నడిపింపు లేకుండా అపవిత్రమైన కార్యాలకు చోటిస్తూ దేవుని సంబంధమైన సావాసాలకి చోటు లేకుండా చేసుకుంటూ ఉన్నారు. నిజమే కదా, అపవిత్రమైన వాటిని చూస్తూ లోకంలో పడి వారు ఆత్మీయతను చల్లార్చుకుంటూ దేవునితో దూరమైపోయిన వ్యక్తులు కొల్ల మంది మనం చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు ఎంత బైబిల్ పట్టుకొని చదివే వ్యక్తి ఈరోజు బైబుల్ని చీదరించుకుంటూ ఉన్నారు. ఒకప్పుడు పరిశుద్ధంగా దేవుని కొరకు బ్రతకాలని రోషంగా తీర్మానం చేసుకున్న వ్యక్తులు ఈరోజు లోకంలో పడి బలహీనులై దేవునికి దూరం అయిపోతున్నారు. కారణం ఏంటంటే, ఏ ఒక్క వ్యక్తి అయినా కూడా సరే పరిశుద్ధాత్మ సహాయము లేకుండా దేవునిలో నిలిచి ఉండడం అనేది అసాధ్యమైన పని. పరిశుద్ధాత్మ లేకుండా పరిశుద్ధంగా జీవించడం అనేది అసాధ్యమైన పని. ఎందుకంటే పరిశుద్ధాత్మ ఆ వ్యక్తికి ఎల్లప్పుడూ కూడా సహాయము చేస్తూ ఉంటుంది. ఏది మంచో ఏది చెడో, ఎటు వెళ్ళాలో ఎటు వెళ్ళకూడదో, ఏది చూడాలో ఏది చూడకూడదో, ఏది వినాలో ఏది వినకూడదో అనేది ఒక వ్యక్తికి ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధాత్మ బోధిస్తూ ఉంటుంది, నడిపిస్తూ ఉంటుంది. నిజానికి ఇటువంటి అనుభవం మనకుందా? ఆలోచించండి. పేరుకి క్రైస్తవులు అంటారు, పేరుకి నేను క్రీస్తు నమ్ముకుని 20 సంవత్సరాలైంది, 10 సంవత్సరాలైంది, 30 సంవత్సరాలైంది, మా తాతల కాలం నుంచి నేను క్రీస్తుని అని చెప్తారు. కానీ ఈ అనుభవంలోకి లేకపోతే మనం సత్యాన్ని గ్రహించలేము. అనగా పరలోకానికి వెళ్ళడానికి కూడా అర్హత మనకు ఉండనే ఉండదు. అందుకనే దేవుడు అంటున్నాడు, మీరు పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారు, పరిశుద్ధాత్మ మీలో నివసిస్తుంది, అది మీరు ఎరగరా? దేవుని ఆలయమే మీరు ఉన్నారు.
సంఘానికి వెళ్తే చాలామంది ఎంత నీట్గా పరిశుద్ధంగా కలిగి బట్టల విషయంలో కానీ ప్రవర్తన విషయంలో కానీ అన్నిట్లో చూసినట్లయితే ఎంతో ఆత్మీయంగా కనపడతారు. కానీ అదే సంఘం వెలుపట కానీ వచ్చినట్లయితే రోత పాత జీవితాన్ని అనుభవించడానికి ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు, మీరు పరిశుద్ధాత్మకు నిలయమై ఉన్నారు, పరిశుద్ధాత్మ వలన మీరు దేవుడు మీలో నివసించుచున్నాడు అంట. చూడండి, ఒకసారి చదువుతాం చూడండి. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కారు. మీరు మీ సొత్తు కాదు అండి, దేవుని సొత్తు మీరు. దేవుని సొత్తు అయిన మీరు ఎందుకు పాపంలో పడిపోతున్నారు? ఎందుకు లోకంలో పడిపోతున్నారు? ఎందుకు బలహీనతలకి గురి అవుతున్నారు? కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ నడిపింపు లేని దాని వలన. పరిశుద్ధాత్మ నడిపింపు లేకపోతే ఏ వ్యక్తి కూడా క్రీస్తులో నిలిచి ఉండడం అసాధ్యమైన పని అండి. కాబట్టి పరిశుద్ధాత్మ నడిపింపు మనకు కావాలి అన్నది దేవుని యొక్క ముఖ్య అంశము. కాబట్టి యూదా భక్తుడు కూడా ఈ మాట సెలవిస్తున్నాడు. ఒకసారి చదువుకుందాం ఆ మాటను. యూదా పత్రిక 1వ అధ్యాయము 19వ వచనం నుంచి చదువుకుందాం. అట్టివారు ప్రకృతి సంబంధులను ఆత్మ లేని వారయ్యుండి భేదము కలగజేయుచున్నారు. ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమతో నిలిచి ఉండునట్లు కాచుకొని ఉండండి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. నిజమే కదా అండి? దేవుని ఆత్మతో నడిపించబడలేని వ్యక్తి ప్రార్థన చేయలేడు, పరిశుద్ధంగా జీవించలేడు. దేవుని యొక్క ఆత్మ సహాయము మనం ఎప్పుడైతే కోరుకుంటామో, మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనము ఈ మాట చాలా స్పష్టంగా రాయబడింది. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని. అడుగు వారందరికీ కూడా నిశ్చయముగా నేను అనుగ్రహిస్తాను అని దేవుడు చాలా స్పష్టంగా రాసి ఉంచాడు. నా ప్రియదేం బిడ్డలారా, అనుభవం లేకుండా, పరిశుద్ధాత్మ శక్తి అనక అనుభవం లేకుండా క్రీస్తులో నిలిచి ఉండడం అనేది సాధ్యమైన పని కానే కాదు. నా ప్రియదేం బిడ్డలారా, ఒక దీన సేవక మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను ఏంటంటే, పరిశుద్ధాత్మ శక్తిని మీరు పొందాలని నేను ప్రభు పేరిట బ్రతిమలాడుతూ ఉన్నాను. మరొక విషయాన్ని మనం తెలుసుకున్నట్లయితే, పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి కలిగి ఉంటే రెండోదిగా ఆ వ్యక్తి క్రీస్తు కొరకు సాక్షిగా బ్రతుకుతాడని బైబిల్ గ్రంథంలో దేవుడు చాలా స్పష్టంగా రాయించడం జరిగింది. చదువుకుందాం. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనం. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల ఎందంతటా బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను.
నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. క్రీస్తులో మనము దేవుని కొరకు సాక్షిగా బ్రతకాలి అంటే దేవుని యొక్క ఆత్మ సహాయం మనకు కావాలి అండి. దేవుని మనలో లేకపోతే, దేవుని శక్తి మనలో లేకపోతే క్రీస్తుని కొరకు మనము నిలబడలేము, సాక్షిగా బ్రతకలేము అంట. ఒక్కసారి మనం పరిశీలన చేసుకున్నట్లయితే ఈరోజు ఈ యొక్క సమాజంలో జరుగుతున్న సంఘటనలను మనం చూసినట్లయితే ఎక్కడ చూసినా క్రైస్తవుల మీద పడుతూ ఉన్నారు. క్రైస్తవులు ఏం చేశారండి? తాగుడుతనం నేర్పిస్తూ ఉన్నారా? తిరుగుబోతనం నేర్పిస్తూ ఉన్నారా? మంచిది బోధిస్తూ ఉన్నా కూడా ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తులు దూషిస్తూ ద్వేషిస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా ధైర్యంగా నిలబడాలి అంటే, క్రీస్తు కొరకు నిలబడాలి అంటే దేవుని యొక్క ఆత్మ సహాయం కావాలండి. మూడోదిగా నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆత్మ సహాయం వలనే మనం ఆదరించబడతాము అంట. దేవుని యొక్క ఆత్మ లేనివాడు ఆదరణ పొందలేనటువంటి స్థితికి చేరుకుంటాడని బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది. ఒకసారి చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వచనం ఒకసారి చదివినట్లయితే, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్త అనగా సత్యస్వరూపము ఆత్మను మీకు అనుగ్రహించును. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరగదు గనుక ఆయనను పొందునేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీలో కూడా నివసించును, మీలో ఉండును. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత ప్రేమ అంటే దేవుడికి నీ పైన, మన పైన, మనందరిపైన ఎప్పటికీ కూడా చేయి విడవనటువంటి ప్రేమ దేవుడు కనబరుస్తూ ఉన్నాడండి. నిజమే కదా, ఆయన అంటున్నాడు, ఎల్లప్పుడూ కూడా ఆదరణకరమైన ఆత్మ నీతో ఉంటుంది, నీలో ఉంటుంది అంట. ఎంత స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు చూడండి. ఒక్కొక్క సందర్భంలో దేవుని యొక్క మాటలు గ్రహించలేనటువంటి స్థితిలో మనం ఉంటున్నామేమో అనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు దేవుని విడిచిపెట్టచ్చు, నువ్వు దేవుణ్ణి మర్చిపోవచ్చు, నువ్వు దేవుడికి దూరం అవ్వచ్చు, అయినా దేవుడు ఎప్పుడూ కూడా నిన్ను మర్చిపోడు, నిన్ను విడిచిపోడు, నిన్ను విడిచిపెట్టడు.
అందుకనే ఆయన అంటాడు, ఆరోహణమైన తర్వాత పరలోకంలో మన కొరకు స్థలము సిద్ధపరుస్తున్నప్పటికీ ఆయన నీ నిమిత్తమై నా నిమిత్తమై విజ్ఞాపన చేయుచున్నాడంట. ఆ బిడ్డను రక్షించండి, ఆ బిడ్డని నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి, నీ కొరకు ఆయన విజ్ఞాపన చేస్తున్నట్టుగా మనం ఒక విషయం మనం చూడొచ్చు. చదవండి ఆ మాటను. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 25వ వచనంలో, ఈయన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారు పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. సంపూర్ణంగా రక్షించడానికి శక్తిమంతుడై ఉన్నాడంట ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. దేవుని ఆత్మ చేత నింపబడి, దేవుని యొక్క సత్యంలోనికి నడిపించబడి, దేవుని కొరకు సాక్షిగా నిలబడి, దేవుని యొక్క ఆదరణ కొరకు దేవుడు ఎల్లప్పుడూ కూడా మన నిమిత్తమై ప్రాకులాడుతున్నట్టుగా ఈ లేఖనంలో చూడుస్తూ ఉన్నాం మనం. ఎందుకంటే ఈరోజు మంచిగా ఉన్నవారే రేపు మంచిగా ఉండరండి. అవును కదా? రేపు ఈర్షతోనూ పగతోనూ మన మీద ఎటువంటి మాటలైనా కూడా మాట్లాడుతూ ఉంటారు. అందుకనే దేవుడు ఏమంటాడంటే, మిమ్మల్ని ఎప్పటికీ కూడా నేను మర్చిపోను, నేను విడిచిపోను, ఎందుకంటే మీరు నా సొత్తు అయి ఉన్నారు అంటాడు. అదే చూడండి, ఇంతకుముందు మనం చదువుకున్నాం కదా, యోహాను సువార్త 15వ అధ్యాయము 18వ వచనం, మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును, కొంతకాలము తర్వాత లోకము మరి ఎన్నడూ చూడదు, అయితే మీరు నన్ను చూతురు, నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు. నేను నా తండ్రి యందు, మీరు నాయందును, నేను మీ యందును ఉన్నామని ఆ దినమున మీరు ఎరుగుదురు అంట. ఎంతోమంది అండి ఈరోజు ఈ లోకంలో మానసికమైన ఒత్తిడి చేత వారి జీవితాలని నాశనం చేసుకోవటం లేదు. కారణం ఏంటి అంటే ఆదరించేవారు లేరు. ఆదరించేవారు లేకపోతే ఒక మనిషి బ్రతుకు ఉండడం అసాధ్యమైన పని. చూడండి, బిడ్డ అనుకుంటాడు తల్లి ప్రేమ, తల్లి ఆదరణ కావాలి. భార్య అనుకుంటుంది భర్త ఆదరణ కావాలి అని. ఈ రోజుల్లో ఎవరి ఆదరణ మనం పొందుకోవాలన్నా వాళ్ళ ఆదరణ శాశ్వతంగా ఉండదు అండి. ఒక్క దేవుని ఆదరణ మాత్రమే శాశ్వతమైనది. అందుకని అంటాడు దేవుడు, మీ హృదయమును కలవరపడనీయకుడి, ఆందోళన చెందొద్దు. కారణం ఏంటంటే దేవుని ఆత్మ నడిపింపలేకపోతే కలవరము, ఆందోళన, మానసికమైన ఒత్తిడికి మనం లోనవుతాం.
ముఖ్య అంశం ఏంటంటే దేవుని యొక్క ఆత్మ ద్వారానే మనము ఆదరించబడతాము. కాబట్టి దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని నేను ఆదరింతును, నేను జీవిస్తూ ఉన్నాను, మీరు కూడా జీవిస్తారు. మీరు పడిపోకుండానట్లు, ఈ లోకములో బలహీనలు కాకుండానట్లు మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను అని పరిశుద్ధాత్మ దేవుడే మనకు బోధిస్తూ ఉన్నాడు. అట్టి రీతిగా మనము దేవుని కొరకు బ్రతకాలి అండి. అందుకనే ఈరోజు చాలామందికి కూడా అర్థం కాని పరిస్థితి ఏంటంటే, పరిశుద్ధాత్మ ఎవరు అని అనుకుంటున్నారు. పరిశుద్ధాత్మ అనేది దేవుడే అండి. ఎందుకంటే తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలోనే రక్షణ ఉంది, విమోచన ఉంది, నిత్యరాజ్యము కూడా ఉంది. కాబట్టి పరిశుద్ధాత్మ అనేది వీరు ముగ్గురు కూడా ఒకరే గనుక మనము దేవుని యొక్క ఆత్మతో నడిపించబడిన వారై జీవించాలని దేవుని యొక్క ప్రణాళిక. ఒక విషయం చెప్పి నేను వాక్యం ముగిస్తాను. దేవుని యొక్క ఆత్మను పొందుకుంటే అంట సంభవింపబో సంగతులను దేవుడు తెలియచేస్తాడా అంట. ఎంత అద్భుతమైన ప్రణాళిక కదా. రేపేం జరగబోతుందో మనకు తెలియదు, కానీ దేవుని యొక్క ఆత్మ నడిపింపు కలిగిన వ్యక్తికి దేవుడు ఖచ్చితంగా తెలియచేస్తాడు ఎలాగ ప్రవర్తించాలో, ఎలాగ మాట్లాడాలో అని. ఒకసారి చదువుకుందాం మాటను కూడా. యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనం. అయితే మీరు అనగా సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినినో వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియచేయను అంట. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 27వ వచనంలో ఉంటుంది. ఒకసారి మనం చదువుకున్నట్లయితే, అయితే ఆయనలో మీరు పొందిన అభిషేకం మీలో నిలుచుచున్నది గనుక ఎవడునూ మీకు బోధింప అక్కరలేదు. ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే గాని అబద్ధము కాదు. అది అన్నిటినీ గూర్చి మీకు బోధించిన ప్రకారము, ఆయన మీకు బోధించిన ప్రకారము ఆయనలో మీరు నిలిచి ఉన్నారు అంట. దేవుని యొక్క ఆత్మ నడిపింపు మనం పొందుకుంటేనే దేవునిలో మనం నిలిచి ఉంటాము. దేవుని యొక్క పరిశుద్ధాత్మ కార్యాలు మనం రుచి చూడగలుగుతాము. దేవుని యొక్క శాంతి, నెమ్మది, సమాధానం మన జీవితంలో మనం పొందుకోగలుగుతాము. ఆ యొక్క ఆదరణ, ఆ యొక్క మాధుర్యము, ఆ యొక్క సహవాసము మనము పొందుకోవటానికి అవకాశము ఉంటుంది. చాలామంది భ్రమలో ఉంటున్నారు, నేను కూడా ఆత్మ నడిపింపు కలిగి ఉన్నాను అని.
నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పటికైనా చిన్న విషయం మీరు ఆలోచించండి. పరిశుద్ధాత్మ సహాయము వలనే మనము ప్రార్థన చేయగలుగుతాము స్థిరంగా. పరిశుద్ధాత్మ లేకుండా స్థిరమైన ప్రార్థనా జీవితం అనేది ఒక వ్యక్తి పొందలేడు. పరిశుద్ధాత్మ సహాయము లేకుండా ఒక వ్యక్తి వాక్యానుసారమైన జీవితాన్ని అవలంబించి నడుచుకోవడం అనేది అసాధ్యమైన పని. దేవునిలో దేవుడు ఇచ్చిన అభిషేకం సత్యమే గనుక ఎవరునూ మీకు బోధించనక్కర్లేదు. ఆ అభిషేకమే, ఆ పరిశుద్ధాత్మ శక్తి నువ్వు ఎలాగ ప్రవర్తించాలో, ఎలాగ నడుచుకోవాలో, ఎలాగ జీవించాలో అన్నిటినీ గురించి దేవుడు నీకు బోధిస్తాడు. ఇది కదా అండి దేవుడి నుండి మనం కోరుకోవాల్సింది. ఈరోజు చాలామంది చూడండి, నాకు డబ్బులు కావాలని కోరుకునే వాళ్ళు ఉన్నారు, కారు కావాలని కోరుకునే వాళ్ళు ఉన్నారు, లోకంలో వాటన్నిటినీ కోరుకోవాలని ఆశపడుతున్నారు. కానీ దేవునికి ఆత్మ నడిపింపు కోరుకుంటున్నావా? దేవుడిలో నిలిచి ఉండాలని నువ్వు కోరుకుంటున్నావా? లోకంలో ఉన్న వాటిని, వ్యర్థమైన వాటిని నువ్వు కోరుకుంటే ఏది కూడా నీకు శాశ్వతమైనది కాదు. దేవుడు మాత్రమే శాశ్వతము. గుర్తించి ఈ రోజు నుంచైనా పరిశుద్ధాత్మ సహాయము కొరకు కనిపెట్టుకుని దేవుని యొక్క ఆత్మతో నడిపించబడవలసిందిగా దీన సేవకుడిగా మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను.